ఏమిటి ఇంత పొద్దున్నే వచ్చారు?
మెట్ల పూజకి.
మెట్ల పూజగా?
రండి.
అరే ఏమిటిది?
ఇంకాస్త మెట్లే వచ్చేసాం. అదిగో గుడి. మీకు ఎక్కువ కష్టాలు కదండి, అందుకని అన్ని మెట్లకు పూజ చేయటం మంచిది. నేను సహాయం చేస్తానుగా, రండి.
అబ్బాయి చలపతి, మొన్న నువ్వు నాకు శతం ఇచ్చావు, 100 నా బొంద. అది ప్లేడర్ గుమాస్తా పంటి కింద కూడా రాలేదు. ఇప్పుడు మరో పంచశతం కావాలి, 500.
500 కాకపోతే 1000 ఇవ్వచ్చు, కానీ ఆయన కేసు కూడా సరిగ్గా వినలేదే.
విండాయా? పెట్టలేదుగా. ఎద్దుకు మేత, ప్లేడర్కు ఫీజు పనికి ముందే పెట్టాలి. నువ్వు వెళ్ళి పంచశతం పట్టరా, 500, అప్పుడు వింటాడు. వెళ్ళు. ఇంకా చూడు, ఈ కేసుని గానుగా తిప్పినట్టు తిప్పేస్తాను.
బాబు, ఆయన అసలే గంతలు కట్టిన గానుగెద్దు, అక్కడికక్కడే తిప్పేసి ముంచేయగలడు.
నాకేం వినపట్టం లేదు, నీ నోటికొచ్చినట్టు నువ్వే వాక్కు.
తవరు చదువుకున్నారు, మధ్యలో ఈ దళారిగాళ్ళు ఎందుకండి బాబు?
ఇదిగో నువ్వు నోరు మోస్తావా? నువ్వు వెళ్ళవయ్యా.
అమ్మా బట్టలు
ఆ వేస్తాలే. ఇదిగో ఏమేవు, కొబ్బరికాయ ఉంది కదా అని నెత్తికేసి రుద్దుకుంటే కొబ్బరి నువ్వు రాసుకున్నట్టు కాదు, చుట్టూ రాలిపోయి పుర్రెకి పుండు పడుతుంది. ఏమిటే
ఉతుకుదామని.
ఇది ఉతికింది. అలాగే చదువు ఉంది కదా అని ప్లేడర్ దగ్గరికి వెళ్తే చాలదు, నాలాంటి అనుభవజ్ఞుడు పేచీ ఏమిటో విప్పి చెప్పి ప్లేడర్ గారి గోచి బిగించాలి. అప్పుడు ఆయన వెనక ముందు చూడకుండా కేసు వాదించి అవతల పారేస్తాడు.
ఎవరినో ఉద్ధరించడానికి ప్లేడర్లు కోర్టులు, వారికి ముడుపు చెల్లించడానికి ఇంట్లో ఉన్నదంతా దానాలు ధర్మాలు. నాకున్నదే ఒక గొలుసు, నేనివ్వను.
అదే లలిత నీ అక్కయ్యో చెల్లెలో అయితే ఇలాగే మాట్లాడేదానివా? సాటి ఆడదానికి దాని బాధ ఏమిటో కష్టం ఏమిటో నాకంటే నీకే బాధ తెలిసి ఉండాలి.
అది తెలుసు కాబట్టి ఉన్న ఒక్క వస్తువు అయినా జాగ్రత్త పరచుకోవాలనుకున్నాను.
అమ్మా అమ్మా అన్నం పెట్టవే.
పొద్దున్నే అన్నం గిన్నె ఉన్నారంటే చంపుతాను, పొండి బయటికి. ఈ గొలుసైనా నా మెళ్ళ మీరు దిగేసిందేం కాదు, మా పుట్టింటి వాళ్ళు పెట్టింది. కనీసం ఇదైనా నా పిల్లలకి దక్కనివ్వండి.
అలాగే, నీ కన్న తండ్రి పెట్టినాగా నీ కన్న బిడ్డలకే ఉంచుకో. నే కట్టిన తాళి నాకివ్వు.
అలాగే ఇస్తాను. ఈ మెళ్ళ ఓ తాడు ముడేయండి, పసుపు తాడు కాదు, మురితాడు. ఆ తర్వాత నా పిల్లలు దిక్కులేని అనాథలవుతారు. అప్పుడు మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోవచ్చు, అడిగే వాళ్ళు ఉండరు.
మామయ్య మామయ్య అమ్మ ఏంటి కనపట్లేదు?
కనపడడం లేదా?
దినకరం దివ్య తేజోధరం సకల జగదాధారం అఖిలం శశ్వత్ శుభకరం దినకరం.
కాళ్ళు నొప్పి పెడుతున్నాయా? ఇంకాస్త మెట్లే, దాంతో అయిపోతుంది. ఆ తర్వాత రోడ్ వస్తుంది, అక్కడ అక్కర్లేదు. ఇది అయిపోయింది. ఇది ఇక్కడ ఇట్రండి, రండి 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 రండి, ఇట్రండి.
నమస్కారం చలపతి బాబు.
లలిత, అమ్మా
అమ్మా అమ్మా
అమ్మా, లలిత లలిత లలిత, అమ్మా.
అమ్మా.
కాసేపు మాట్లాడకండి, అలవాట్లేదు కదా, అలసిపోయి పడిపోయి ఉంటుంది. మీరింటికి వెళ్ళండి, లేవగానే అన్ని మెట్లకు పూజ చేయించి నేను తీసుకొస్తాను.
చేసే నిర్వాకం చాలవయ్యా. చిన్నప్పటి నుంచి అన్ని దేవుళ్ళని ఈ పసుపు కుంకుమలతోనే కొలిచిందే. ఏ దేవుడు దాన్ని పసుపు కుంకుమ నిలిపాడయ్యా? చాలు చాలే. అమ్మా లలిత, దమ్మా దా.
ఆ మెట్లు కూడా పూర్తి చేసి ఉంటే ఎంత మంచి జరిగేదో.
ఎట్టా జరుగుద్దిరా? గోదాట్లో మునిగితే పుణ్యం వత్తది అన్నారని ముక్కు మూసుకొని నీళ్ళల్లో అట్టాగే కూకుంటే అట్టాగే పైకి వెళ్ళిపోతాం. దేనికైనా ఓ పద్ధతి ఓ నిమిటం ఉండాలా. ఏం కాసిన కూసిన మెట్లా? ఓ కోటిపల్లి కానుండి కొండపల్లి వరకు ఉన్నాయి. వీటన్నిటికీ పూజలు చేయాలంటే ఆడకూతురు తట్టుకోవద్దా?
చేయకపోతే కష్టం ఎలా తీరుతుంది?
ఓరే, గుళ్ళో పూజలు చేయాలంటే నువ్వే చేస్తున్నావేట్రా? పూజారికో చేస్తున్నారు, మనం అట్ట పూలు ముట్టుకుంటున్నాం అంతే. కానీ పుణ్యం మనకు వచ్చేస్తున్నారు. అట్లాగే ఆ అమ్మ కష్టాలు పోవాలంటే ఆ అమ్మే చేయక్కర్లేదు. ఆ అమ్మ పేరు చెప్పి నువ్వైనా చేయొచ్చు, నేనైనా చేయొచ్చు. నీకు మంచి జరగాలని మీ నాయనమ్మ చేయడంలా అంతే.
పేగుతీపి అంటే అది. ఆ కొడుకు జబ్బు తగ్గాలని ఆ తండ్రి పడే అవస్థ చూడు. ప్రాణాలకు కూడా తెగించి నిప్పుల్లో ఎలా నడిచేస్తున్నాడో.
పొద్దున్నే నువ్వు చెప్పింది అదేనన్నమాట. ఒకళ్ళు కష్టాలు తీరాలంటే ఇంకొకళ్ళు మొక్కుకోవచ్చని.
ఒరే ఒరే, నువ్వెక్కడికి రా?
అమ్మా, శివయ్య ఎందుకు నీ చేత మెట్లన్నీ కడిగిచ్చాడు?
మన మంచి కోసం. ఏమండి, ఎక్కడికి? ఏమండి, ఏమండి?
తప్పుకోండి. అల్లాకు బాగా దండం పెట్టుకుని మంచి తాయితు కట్టండి.
సుబ్హానల్లాహ్ సుబ్హానల్లాహ్, లా ఇలాహా ఇల్లల్లాహు ముహమ్మద్ రసూలుల్లాహ్. సుబ్హానల్లాహ్ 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 సుబ్హానల్లాహ్.
ఒరే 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 ఒరే, ఆగరా. ఒరే శివయ్య, ఒరే కాలు కాలిపోతాయి రా. ఒరే ప్రమాదం రా.
శివయ్య,
అమ్మా!
శివయ్య, బాబు నువ్వు ఉండు. శివయ్య ఉండు బాబు.
ఈ రాత్రికి మీరు ఇక్కడ ఉంటే మంచిదేమో.
శివయ్య, ఒరే శివుడు, చూడు, మీ నాయనమ్మ కంగారు పడుతోందిరా, చూడు.
నాన్న శివ, ఎలా ఉందిరా?
ఇప్పటికైనా నమ్మకం కుదిరిందా? వాడికేం పర్వాలేదమ్మా, హాయిగా నిద్రపోతాడు. అసలు నీ ఆరోగ్యం కూడా అంతంత మాత్రమేగా. జాగారం చేయకుండా కాసేపు నడుము వాల్చు.
ఏం విశ్రాంతి తీసుకోవటం ఏమిటో, వీడిలాగే ఏదో ఒకటి నెత్తి మీదకి తీసుకురావడం, అది తీరేసరికి మరొకటి, ఈ సేవతోనే సరిపోతుంది.
నువ్వు చాలా అదృష్టవంతురాలు రాజమ్మ. మనిషి స్వార్థాన్ని చంపుకుని ఏ ప్రతిఫలాన్ని ఆశించకుండా పరోపకారం చెయ్యాలంటే ఎంతో దీక్ష ఉండాలి, సాధన కావాలి. అలాంటి వాణ్ణి మనం యోగి అంటాం. మరి నీ మనవుడు ఏ ప్రతిఫలాన్ని ఆశించి నిప్పుల్లో దూకాడంటావు? వాడు దుమ్ము ధూళి అంటని Swathi Mutyam, జన్మతః యోగి, మహాజ్ఞాని. అలాంటి వాడికి నువ్వు సేవ చేస్తున్నావు. ఇంతకంటే నీకేం కావాలి చెప్పు.
ఏమిటి నాన్న, ఒక్కసారైనా వెళ్ళి బావని చూడలేదు?
ఓహో పిచ్చి మొద్ద, వెళితే అతుక్కుపోతానే. కీడించి మేరెంచమని డాక్టర్లు వాడికి పెద్ద వైద్యమే అవసరమైందన్నారు అనుకో. ఓ హో హో, ఆ ఖర్చులన్నీ మన నెత్తి మీద కాకిరెట్లు బండేట్టు పడిపోతాయి. దిక్కుమాలిన కంపు. ఇదిగో ఇదిగో ఇట్లా రేపటి నుంచి శ్రీరామనవమి ఉత్సవాలు, చందాలంటూ వచ్చి కొంప మీద పడిపోతారు. మా నాన్నకి నెత్తురు బంక విరోచనాలు, ఇంట్లో కూడా రావడం లేదని చెప్పి గేట్లో వాళ్ళని గేట్లో పంపించాయి.
ఇట్లాగే ఇంకొక 2 రోజులు ఇంటి పట్టునుంటే ఇహ ఆ తర్వాత నీ ఇష్టం. పర్వాలేదమ్మా,
చిట్టి చిట్టి,
ఏమిటి
చలపతి గారి ఇంటికి వెళ్ళి లలితమ్మ గారి వదిన మళ్ళీ బాధపడుతుందేమో అని చూసొస్తావా?
ఏమిటి బావ నీ పిచ్చి? ముళ్ళకంప మీద కూర్చోబెట్టి గుచ్చుకుంటుందా అని అడిగినట్టుంది. ఆ దుర్గమ్మ ఈ జన్మలో మారు.
చాలమ్మా. ఏమిట్రా, ఎవరి మీద ఏం చేశాను?
కోపం. మెట్ల పూజ పూర్తి అవ్వకుండానే వాళ్ళ అన్నయ్య తీసుకెళ్ళిపోయాడు. నువ్వేమో బాబా దగ్గర నుంచి సగంలోనే నన్ను లాక్కొచ్చేసావు. ఇంకా మంచేం జరుగుతుంది?
ఒరే, నేనైనా నువ్వైనా వాళ్ళ అన్నయ్య అయినా అంతా నిమిత్త మాత్రులమేరా. ఆ గజేంద్రుణ్ణి రక్షించటానికి విష్ణుమూర్తి తరలొచ్చాడు చూడు, అలాగే లలితమ్మని ఈ ఊబిలోంచి బయటికి లాగటానికి ఎవరో మహానుభావుడు ముందుకు రావాలి. ధైర్యంగా మెళ్ళో తాళి కట్టి శాశ్వతంగా ఓ నీడ కల్పించాలి, తోడుగా నిలబడాలి. అదొక్కటేరా దారి. కానీ ఈ వ్యధవ కట్టుబాట్లు ఆడదానికి అవకాశం లేకుండా చేసి.
రామ కనవేమిరా, రామ కనవేమిరా, శ్రీ రఘురామ కనవేమిరా, రామ కనవేమిరా, రమణి.
మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదస్యతం.
ఏమిట్రా, ఏమిటి నువ్వు చేసిన అదో పని?
వెధ పని కాదు, మంచి పనే. మరి ఆమెకి మంచి ఎలా జరుగుతుంది?
అందుకని దేవుడు తాళి కట్టవుట్రా నువ్వు?
ఊరుకోండి బాబు, ఊరుకోండి ఊరుకోండి. సంప్రోక్షణ చేద్దాం, ఏదో తెలియక చేశాడు.
తెలిసే చేశాను.
ఏడిసావు వెధవ, వెధవేషాలు నువ్వు.
నాయనమ్మ చెప్పింది కదా, ఆమె కష్టాలు తీరాలంటే ఎవరైనా తాళి కట్టి తోడుగా నీడగా ఉండాలని.
అమ్మమ్మా, అమ్మమ్మా, అమ్మమ్మా,
ఏమిటే?
బావ ఏం చేశాడో తెలుసా?
ఏమే, ఇది మెళ్ళో వేసుకుని సరాసరి ఇక్కడికే వచ్చేస్తే నీకు హారతలిచ్చి స్వాగతం చెప్తానా? సిగ్గు లేకపోతే సరి. అసలు ఆ కట్టిన వాడిని చెప్పు తీసి కొట్టాలి, కట్టించుకున్న నీ మొహాన కళ్ళాపు చల్లాలి.
మా అన్నయ్య కట్టుకోలే.
నువ్వు నోరు మీరా. అక్కడేమో మీ అన్నయ్య మొగుడు చచ్చిందానివి కదా అని నీ భరణం కోసం కోర్టుల చుట్టూ తిరగడమా? నువ్వేమో ఇక్కడ కుయ్యకయ్యమనకుండా ఆ తాళి కట్టించుకుని వచ్చి ఊరేగడమా? ఈ వెధవ పని మీ అన్నయ్యకి తెలిస్తే అవమానం భరించలేక నిన్ను చంపి ఆయన చస్తారు. అప్పుడేమో నా తాళి తెగుతుంది. ఈ అరిష్టాలేమీ జరగకముందే అది తీసి అవతల పారే.
నేను కట్టింది తీసేయటానికి కాదు.
మరెందుకునైనా మమ్మల్ని అందరినీ గంగలో కలపడానికా?
లలితమ్మ గారికి తోడివ్వటానికి, మీరందరూ వీడిని కష్టపెట్టకుండా చూడటానికి.
ఏవే, వాడు రమ్మంటే నువ్వు వెళ్ళవేనా? మంచి మర్యాద ఏం అక్కర్లేదా?
నాకు తెలుసు నీ మంచి ఏమిటో.